హైడ్రా అనే కొత్త ఆర్గనైజేషన్ క్రియేట్ చేయడం జరిగింది, ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ ఎఫ్టిఎల్ పరిధిలో మరియు బఫర్ జోన్ లో ఉన్న అక్రమ కట్టడాలు కూల్చివేయడానికి. సో దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది ఆ, డబ్బులు వసూలు చేస్తున్నారు బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీనిలో భాగంగా మన అమీన్పూర్ లిమిట్స్ లో ఎంకార్ ఎంసీఓఆర్ అనే ఒక కంపెనీ వాళ్ళకి డాక్టర్ బండ్ల విప్లవ్ సింహ అనే అతను వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. సో అదే విషయం హైడ్రా కమిషనర్ శ్రీ రంగనాథ్ ఐపీఎస్ గారికి ఫిర్యాదు చేస్తే, సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంగారెడ్డి పోలీసుల టాస్క్ ఫోర్స్ మరియు అమీన్పూర్ పోలీసులు కలిసి నిన్న ఒక చిన్న డెకాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దానిలో ఈ ఫిజియోథెరపీ డాక్టర్ విప్లవ్ సిన్హా దాదాపు ఇరవై లక్షలు వీళ్ళ దగ్గర హైడ్రా పేరుతోటి మీరు డబ్బులు ఇస్తే ఓకే, లేదంటే హైడ్రా కంప్లైంట్ చేసి మీది ఇల్లీగల్ ఉన్నాయని చెప్పేసి ఆ, మీ కూలగొట్టిస్తాను, నాకు హైడ్రాలో పరిచయాలు ఉన్నాయి, ఆఫీసర్లందరూ తెలుసు అని ఒక ఫేక్ ఫొటోస్ ర్యాండమ్ గా అక్కడక్కడ ఆ, దిగిన ఫొటోస్ అన్నింటినీ కూడా చూపించుకుంటూ వాళ్ళ దగ్గర డిమాండ్ చేయడం జరిగింది. దానిలో లాస్ట్ కి పదహారు లక్షలు ఆ, బేరం కుదుర్చుకొని ఒక రెండు లక్షలు నిన్న అడ్వాన్స్ గా తీసుకుంటుంటే ఇమీడియట్ గా రెడ్ హ్యాండెడ్ గా అమీన్పూర్ పోలీసులు మరియు complainant party and accused party ఒకే దగ్గర ఆ, నిన్న దొరకడం జరిగింది. సో ఈ డా ఇతను ఆ, డాక్టర్ విప్లవ్ అనే అతను యాక్చువల్ గా బేసికల్లీ ఖమ్మం నుండి ఫిజియోథెరపీ డాక్టర్ గా పనిచేస్తున్నాడు. బట్ ఈ మధ్య కాలంలో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుండి ఈ చిన్న చిన్న పత్రికల పేర్లు చెప్పి, చిన్న చిన్న మీడియా ఛానల్స్ పేర్లు చెప్పి, ఒక fake media person I D cards create చేసుకుని, ఆమ్, ఈ వార్తల్లో వచ్చిన క్లిప్పింగ్స్ అన్నింటినీ కూడా ఆసరాగా చేసుకుని ఆ బిడ్డలకు ఫోన్ చేయడము, వార్నింగ్లు ఇవ్వడము, పిటిషన్స్ చేయడము కావాలని చెప్పేసి, ఆ, మీరు డబ్బులు ఇస్తే ఓకే, లేదంటే ఇంకా మ్, వీటి మీద ఇంకా రాయించి మీకు ఇబ్బంది కలిగజేస్తామని బెదిరించడం జరుగుతుంది. సోషల్ వర్కర్ అనే ఒక యాక్టివిస్ట్ ప్రతి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సోషల్ వర్కర్ అని, నేను social contestant candidate for twenty twenty nine Patancheru అని చెప్పి, సోషల్ వర్కర్ అని చెప్పి వివిధ రకాల నేమ్స్, వివిధ రకాల బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ అధికారులను అధికారుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో దీనిలో ముఖ్యంగా ఈ ఎంసీఏఆర్ ప్రాజెక్ట్ వాళ్ళు ఆమ్, ఈ అమీన్పూర్ చెరువు దగ్గర నాలా కబ్జా చేశారని చెప్పేసి ఇతను వాళ్ళని బెదిరియడం జరిగింది. ఇదే సందర్భంలో రెండు సార్లు, ఒకసారి వీళ్ళని డబ్బుల గురించి పిస్తా హౌస్ అశోక్ నగర్ దగ్గర కలుద్దామని, దాని తర్వాత ఆప్రికాస్ కాఫీ హౌస్ గచ్చిబౌలిలో అక్కడ కలిసి వాళ్ళని బెదిరియడం జరిగింది. సో దీనిలో ఆ, చాలా వరకు క్లియర్ కట్ గా ఆడియో రికార్డింగ్స్ మరియు ఈయన డబ్బులు డిమాండ్ చేసిన ఈ వీడియో రికార్డింగ్స్ కూడా క్లియర్ గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో వీటన్నిటిని ఆ, పట్టుకొని crime number five sixty three by twenty four లో ఎక్స్టార్షన్ కింద కేసు పెట్టడం జరిగింది. ఈ రోజు అతన్ని రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ సందర్భంగా.